ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేడు చిత్తూరు కలెక్టరేట్ సమీపంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర వ్యాప్త కొత్త డివిజన్ డెవలప్మెంట్ ఆఫీసుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా కేంద్రమైన చిత్తూరు నుంచి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వర్చువల్ విధానం ద్వారా రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో 77 డీడీఓ కార్యాలయాలను ప్రారంభించారు. ఆయన ఇందుకు సంబంధించిన శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు తిరుపతి శ్రీనివాసులు, చిత్తూరు గురజాల జగన్మోహన్, డిప్యూటీ సీఎం ప్రత్యేక కార్యదర్శి కృష్ణతేజ, జిల్లా అధికారులు పాల్గొన్నారు. అనంతరం పవన్ కళ్యాణ్ ఎగ్జిబిషన్ బోర్డులను పరిశీలించారు.
Sir, please add few words.
Sir, just want to thank you on behalf of all the people of Tenali division, sir, for giving us this opportunity. మీరు ఎప్పుడు అంటున్నట్టుగా వ్యవస్థ నిర్మాణం అనేది చాలా కష్టమైన పని. కానీ ఆ వ్యవస్థకి మీరు గౌరవం కాదు, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తీసుకొచ్చారు మీరు పంచాయతీరాజ్ వ్యవస్థకి ఈ రోజున. సో మరొకసారి వీళ్ళందరి ద్వారా మీ నాయకత్వంలో గ్రామాల్లో ఆ మార్పు అనేది మనందరం కూడా ఖచ్చితంగా ప్రజలకి అందించగలుగుతాం sir. So having your divisional development officer office is giving them more responsibility and also ఖచ్చితంగా అకౌంటబిలిటీ కూడా పెరుగుతుంది సార్. ఎందుకంటే ఈ ఎన్ఆర్ఈజిఎస్ సోషల్ ఆడిట్స్ కానివ్వండి, క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ అనేది ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ ఉంటేనే ఈ వ్యవస్థని మీ నాయకత్వం ఇంకా ముందుకు తీసుకు.